Bhakthi T V ప్రేక్షకులకు నమస్కారం. వైకుంఠ క్షేత్రాలు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మన హైందవ సంస్కృతి సాంప్రదాయాల్లో పండగలు, పర్వదినాలు అనేకం. ఒక్కో పండగకి పర్వదినానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. ప్రతి పండగలోనూ ఓ పరమార్థం దాగి ఉంటుంది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైన పర్వదినం వైకుంఠ ఏకాదశి. ధనుర్మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా వ్యవహరిస్తారు. ఈ రోజున ఉపవాసం చేసిన, ఉత్తర ద్వారం గుండా ఆ శ్రీమన్నారాయణుణ్ణి దర్శించిన, శ్రీహరి నామాన్ని స్మరించిన అనంతకోటి పుణ్య ఫలాలు లభిస్తాయని ఐతిహ్యం. అందుకే వైకుంఠ ఏకాదశి రోజున ప్రతి ఊరు ఓ వైకుంఠం అవుతుంది. ప్రతి ఆలయ ద్వారం భక్తుల్ని పునీతుల్ని చేసే ఉత్తర ద్వారం అవుతుంది. మాధవుని వైకుంఠపురానికి ప్రతిరూపాలైన అద్భుత అపూర్వ క్షేత్రాల ప్రత్యేక కదంబమే ఈ వైకుంఠ క్షేత్రాలు ప్రత్యేక కార్యక్రమం. వైకుంఠ ఏకాదశి అనగానే ఎవ్వరికైనా తిరుమల క్షేత్రమే స్ఫురణకు వస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజున తిరుమలకు వెళ్లి శ్రీవారిని దర్శిస్తే సర్వ అభిష్టాలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అందుకే ప్రముఖుల మొదలు సామాన్య భక్తుల వరకు ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఈ పర్వదినం రోజున వెంకన్న దర్శనం కోసం పరితపిస్తూ ఉంటారు. అయితే ఉత్తర ద్వార దర్శనానికి ప్రసిద్ధిగాంచిన తిరుమలలో అసలు ఉత్తర ద్వార దర్శనమే ఉండదనే విషయం చాలామంది భక్తులకు తెలియదు. తూర్పు దిక్కుకు అభిముఖంగా వెలసిన శ్రీవారిని దర్శించుకున్న భక్తులు తూర్పునకు అభిముఖంగానే ఉన్న వైకుంఠ క్షేత్రంలో ప్రదక్షిణ చేసి వస్తారు. ఆ ఆసక్తికర దృశ్యాలను మీరు వీక్షించండి.
కలియుగ వైకుంఠం తిరుమలేశుడికి అనునిత్యం ఉత్సవాలు జరుగుతున్నా రెండు సందర్భాలు మాత్రం ప్రత్యేకమైనవిగా చెప్పవచ్చు. వాటిలో ఒకటి అత్యంత వైభవోపేతంగా జరిగే వార్షిక బ్రహ్మోత్సవాలు కాగా, మరొకటి వైకుంఠ ఏకాదశి పర్వదినం. ఈ రోజున తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి లక్షలాదిగా భక్తులు తరలి వస్తుంటారు. అయితే చాలామంది భక్తులకు తెలియని, గమనించని విషయం ఒకటుంది. అదే తిరుమలలో అసలు ఉత్తర ద్వార దర్శనమే లేకపోవటం. వైకుంఠ ఏకాదశి అంటే ఉత్తర ద్వారం గుండా శ్రీమన్నారాయణ్ణి దర్శించుకోవాలని పురాణ గాథ. కానీ తిరుమలలో మాత్రం అలాంటి ప్రత్యేకత కనిపించదు. ఎందుకంటే ఇక్కడ శ్రీవారు తూర్పు అభిముఖంగా కొలువై ఉండటమే అందుకు కారణం. వైకుంఠ ఏకాదశి రోజున తిరుమలకు వెళ్లిన భక్తులు గంటల తరబడి క్యూ లైన్లో నిల్చుని ఆనంద నిలయ ప్రాకారంలోకి ప్రవేశిస్తారు. ఎప్పటిలాగే తొలుత శ్రీవారిని దర్శించుకుంటారు. అంటే ఇది నిత్య దర్శనమేనన్నమాట. ఆ తరువాత ద్వారపాలకుడైన జయుడు ఉన్న వాకిలి నుంచి బయటకు వస్తారు. అలా బయటకు వచ్చిన తరువాతే ఇక్కడ వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది. ఆనంద నిలయ ప్రాకారానికి కుడివైపున ఉన్న వైకుంఠ ద్వారం అనే ప్రదక్షిణ మార్గంలోకి భక్తులను పంపిస్తారు. ఏడాదికి రెండు రోజులు మాత్రమే తెరిచే ఈ వైకుంఠ ద్వారం సైతం తూర్పు అభిముఖంగానే ఉంటుంది. అందుకే ఈ వాకిలికి ఉత్తర ద్వారం అని కాకుండా వైకుంఠ ద్వారం అనే పేరుంటుంది. ఈ వైకుంఠ ద్వారం గుండా లోపలికి వెళ్ళిన భక్తులు అంతరాలయ ప్రదక్షిణం చేసుకుని హుండీకి పక్కగా ఉన్న మరో వాకిలి నుంచి బయటకు వస్తారు. అంటే ఇది ఉత్తర ద్వార దర్శనం కాదు, కేవలం వైకుంఠ ద్వార ప్రదక్షిణం మాత్రమే. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఇతర ఆలయాల్లో ఉత్తర ద్వారం గుండా వెళితే స్వామివారి దర్శనమవుతుంది. కానీ తిరుమలలో మాత్రం ముందుగా శ్రీవారిని దర్శించుకుని ఆ తరువాతే వైకుంఠ ద్వార ప్రదక్షిణ చేస్తాడు. అంటే ఇది కేవలం ప్రదక్షిణ మాత్రమే కాని దర్శనం కాదు. ఈ వాకిలి గుండా లోపలికి వెళ్ళిన భక్తులు అద్వితీయమైన అనిర్వచనీయమైన అనుభూతికి లోనవుతారు. ఎందుకంటే ఈ వాకిలిని ప్రతి ఏడాది కేవలం vaikunta ekadasi మరుసటి రోజున వచ్చే వైకుంఠ ద్వాదశి తిథుల్లో మాత్రమే తెరుస్తారు. అద్భుతమైన పుష్పమాలికలు, విద్యుత్ దీపాలతో అలంకరించిన ఈ ద్వారం గుండా వెళితే సాక్షాత్తు వైకుంఠంలోనే నడయాడుతున్నామా అనే అనుభూతి భక్తులకు కలగక మానదు. అదీ కాక ఈ వాకిలి గుండా ప్రదక్షిణ చేసిన వారికి సర్వాభీష్టాలు నెరవేరుతాయనే నమ్మిక ఉంది. అందుకే తిరుమలలో ఉత్తర ద్వారం లేకపోయినా vaikunta ekadasi దర్శనానికి అంతటి ప్రశస్తి. ఇదే రోజున శ్రీవారి దేవేరులు సమేతంగా స్వర్ణరథంపై విహరిస్తూ భక్తులను అనుగ్రహిస్తాడు. మరుసటి రోజున అంటే వైకుంఠ ద్వాదశి రోజున సుదర్శన్ తాళ్వార్కు చక్రస్నాన మహోత్సవం వైభవంగా జరుగుతుంది. vaikunta ekadasi రోజునే తిరుమల పుష్కరిణి ఉద్భవించిందని, ఈ రోజున ముక్కోటి దేవతలు తరలివచ్చి పుష్కరిణిలో స్నానమాచరిస్తారని ప్రతీతి.
వైకుంఠ ఏకాదశికి ఎన్నో క్షేత్రాలు ప్రఖ్యాతిగాంచాయి. కానీ ఆ పర్వదినానికి ప్రతిరూపకంగా భాసిల్లే క్షేత్రంగా శ్రీరంగం గురించి తప్పకుండా చెప్పుకోవాలి. సాక్షాత్తు శ్రీరంగనాథుడు వెలిసిన ఈ క్షేత్రంలో స్వామివారు శేషపాన్పుపై వైకుంఠపతిగా దర్శనమిస్తారు. మరి ఏ క్షేత్రంలోనూ లేని విధంగా శ్రీరంగంలో ఇరవై ఒక్క రోజుల పాటు ఏకాదశి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. అయితే ప్రధానమైన రోజు శ్రీమన్నారాయణుడి ఉత్తర ద్వార దర్శనం కోసమే లక్షలాది భక్తులు తరలివస్తూ ఉంటారు. అయితే ఈ ఏడాది స్వామివారి బ్రహ్మోత్సవాల నేపథ్యంలో నెల రోజుల క్రితమే శ్రీరంగం క్షేత్రంలో ఉత్తర ద్వార దర్శనం ఘనంగా జరిగింది.
శ్రీరంగం ఇది భూలోక వైకుంఠం. రంగనాథుడు స్వయంభుగా వెలిసిన అద్భుత క్షేత్రం. మానవ జన్మతో సశరీరంగా వైకుంఠాన్ని చూడాలంటే శ్రీరంగ దర్శనముతోనే ఆ కోరిక నెరవేరుతుందని రామానుజాచార్యుల వారు చెప్పారు. అంతటి విశిష్ట క్షేత్రం శ్రీరంగం. నూట ఎనిమిది దివ్య దేశాల్లో అత్యంత విశిష్టమైన ఈ క్షేత్రంలో రెండు వందల ముప్పై ఆరు అడుగుల అతిపెద్ద రాజగోపురం ప్రత్యేక ఆకర్షణ. రంగ విమాన ఛాయలో కొలువైన వైకుంఠపతికి ఏడాదికి మూడు వందల ఇరవై రెండు ఉత్సవాలు జరుగుతాయి. వాటిలో ఉత్కృష్టమైనవి వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు. ఇరవై ఒక్క రోజుల పాటు అత్యంత వైభవంగా జరిగే ఈ వేడుకల్లో వైకుంఠ ఏకాదశి నాడు పరమపద ద్వార దర్శనం ప్రత్యేకమైంది. వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజున సరిగ్గా బ్రహ్మీ ముహూర్తంలో శ్రీమన్నారాయణుడు వైకుంఠ ద్వారం గుండా వేంచేస్తాడు. ఈ దృశ్యాన్ని వీక్షించేందుకు లక్షలాది భక్తులు శ్రీరంగం క్షేత్రానికి తరలివస్తుంటారు. అయితే ఇరవై ఒక్క రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో భాగంగా రంగనాథ క్షేత్రంలో వైకుంఠ ఏకాదశి మొదలు పది రోజుల పాటు ప్రతిరోజు ఉత్తర ద్వార దర్శనం భక్తులకు లభిస్తుంది. అంతటి మహాభాగ్యం ఈ ఒక్క క్షేత్రంలో మాత్రమే భక్తులకు లభిస్తుంది. ఇతర క్షేత్రాల్లో భక్తులే ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారు. కానీ శ్రీరంగంలో మాత్రం స్వామివారే ఉత్తర ద్వారం గుండా స్వయంగా బయటికి వచ్చి భక్తులను అనుగ్రహిస్తాడు. అందుకే శ్రీరంగంను భూలోక వైకుంఠం అంటారు.
ఈ స్వామిని భక్తులు కోదండ రాముడిగా పిలుచుకుంటారు. శ్రీరామనవమి వచ్చిందంటే కళ్యాణ రాముడు అంటారు. వైకుంఠ ఏకాదశి వస్తే వైకుంఠ రాముడు అంటారు. ఆ రాముడే మన భద్రాద్రి రాముడు. వైకుంఠ ఏకాదశి ఉత్సవాలకు పెట్టింది పేరు భద్రాచలం. తెలుగు నేలపై అద్భుతంగా ఉత్సవాలు జరిగేది రామయ్య సన్నిధిలోనే అంటే అతిశయోక్తి కాదు.
భద్రాచలంలో వైకుంఠ ఏకాదశి ఉత్సవాలకు పది రోజుల ముందుగానే శ్రీరామచంద్రుడు దశావతార స్వరూపుడిగా దర్శనమిస్తాడు. రోజుకో అలంకారంలో మత్స్య, కూర్మ, వరాహ, నృసింహ, వామన, రామ, కృష్ణాది అవతారాల్లో భక్తులను కటాక్షిస్తాడు. వైకుంఠ ఏకాదశికి ముందు రోజున స్వామివారి తెప్పోత్సవం అత్యంత కనుల పండువగా జరుగుతుంది. తెప్పపై విహరించే సీతారాములను దర్శించిన భక్తులు తన్మయానంద భరితులవుతారు. ఇక వైకుంఠ ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందు బ్రహ్మీ ముహూర్తంలో స్వామివారు అద్భుత రీతిలో దర్శనమిస్తారు. వైకుంఠ ఉత్తర ద్వారాలు తెరుచుకోగా గరుడుడిపై వైకుంఠరాముడు, గజవాహనంపై సీతామహాలక్ష్మి, హనుమంతుడిపై లక్ష్మణస్వామి దర్శనమిస్తారు. రామచంద్ర అవతారంలో హనుమంతుడే స్వామివారి వాహనమైనప్పటికీ vaikunta ekadasi రోజున మాత్రం శ్రీరాముణ్ణి మోసే భాగ్యాన్ని గరుత్మంతుడు పొందుతాడు. అందుకే ఆ స్వామిని వైకుంఠరాముడు అంటారు. ఈ అద్భుత దృశ్యాన్ని వీక్షించేందుకు సామాన్య భక్తులే కాదు, ముక్కోటి దేవతలు సైతం తరలివస్తారు.
ఇవే కాదు, మన రాష్ట్రంలోని ప్రతి వైష్ణవ క్షేత్రంలోనూ vaikunta ekadasi ఉత్సవాలను అత్యంత అద్భుతంగా నిర్వహిస్తూ ఉంటారు. యాదాద్రి, సింహాచలం, ధర్మపురి, మంగళగిరి, తల్పగిరి తదితర ప్రసిద్ధ క్షేత్రాలతో పాటు దాదాపు ప్రతి వైష్ణవ ఆలయంలోనూ ఉత్తర ద్వార దర్శన మహోత్సవం కన్నుల పండుగగా జరుగుతుంది. వాటి విశేషాలను ఒకసారి తిలకించి తరిద్దాం.
నారసింహ క్షేత్రాలకు నిలయమైన మన రాష్ట్రంలో యాదగిరిగుట్ట, సింహాచలం, ధర్మపురి, మంగళగిరి తదితర క్షేత్రాల్లో vaikunta ekadasi మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. సింహాద్రి అప్పన్న సన్నిధిలో మరే క్షేత్రములోనూ కానరాని విధంగా భక్తులు సప్తద్వార దర్శనం చేసుకోవచ్చు. ఏడు ద్వారాల గుండా స్వామివారిని దర్శించుకోవడం ఇక్కడ మాత్రమే కనిపించే ప్రత్యేకత. ఇక యాదగిరిగుట్టలో మరో ప్రత్యేకత, ఇక్కడ ఉత్తర ద్వారం కానీ ఉత్తర గోపురం కానీ లేనందున దక్షిణ గోపురం నుంచే స్వామివారు భక్తులకు vaikunta ekadasi దర్శనాన్ని అనుగ్రహిస్తారు. దిశ ఏదైనా స్వామివారి దర్శనమే పరమావధి కాబట్టి ఇక్కడ దర్శనానికి అంతటి ప్రత్యేకత. శివకేశవులకు భేదం లేదనేందుకు నిదర్శనంగా శ్రీకాళహస్తి, శ్రీశైలం తదితర ప్రసిద్ధ క్షేత్రాల్లో సైతం ఉత్తర ద్వార దర్శనాలు జరగటం మరో విశేషం.
వీక్షించారుగా వైకుంఠ క్షేత్రాల ప్రత్యేక కార్యక్రమ కదంబాన్ని. ఇంతటి మహత్తర క్షేత్రాల్లో జరిగే vaikunta ekadasi మహోత్సవాలను గురువారం తెల్లవారుజామున మూడు గంటల నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించండి, తరించండి. ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహానికి పాత్రులు కండి. నమస్కారం.